Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 square yards north east. ఇప్పుడు అది కనిపించేది నార్త్ ఈస్ట్. ఇది commercial plus G+1 north east. ఒక షట్టర్ వస్తుంది, పైన G+1, కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. ఈ పక్కన ఉన్నది 84 square yards, 84 square yards. ఇది 84 square yards. కింద షట్టర్స్ వస్తాయి. ఇది కమర్షియల్, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా చూస్తున్నది 133 square yards. 133 square yards east face house. Okay, 133 square yards G+1 east face house. ఇది rampally, rampally దగ్గరలో ఉందండి. ఇది మొత్తం వీడియో చూడండి, చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఓకే, మంచిగా 30 feet roads, drainage facility, power line, 3 phase power line అన్నీ ఉన్న ఏరియా అండి. మంచి area. 133 square yards G+1 east face house. Okay, దీంట్లో కమర్షియల్ హౌసెస్ ఉన్నాయి, చాలామంది ఉంటున్నారు, చాలా ఇల్లులు ఉన్నాయండి, చాలామంది ఉంటున్నారు. సో పార్కింగ్కి గ్రనైట్ ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈశాన్య మూల ఇక్కడ వస్తుంది. So this is the bore and this is the water sump. Okay, north ఏరియాలో కూడా గ్రానైట్ వచ్చింది. నేను చివరిలో చూపిస్తాను. అక్కడ ఒక వాష్ ఏరియా వస్తుందండి. సో వాష్ రూమ్ వస్తుంది. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్, ఇదంతా స్టీల్ రైలింగ్ పెట్టేశారు. సో ఇదంతా గ్రానైట్ వచ్చింది. ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారు. ఓకే, అండ్ ఇవి చూడండి, ఇవి మొత్తం టైల్స్, లేటెస్ట్ ట్రెండ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నారు టైల్స్ ఇవన్నీ, ఈ కొత్త టైల్స్. సో ఇది కూడా ఫాల్ సీలింగ్ కూడా చూడండి, super design of fall ceiling. So next వచ్చేటప్పటికి ఇది teak wood, original teak wood door అండి. Main door original teak wood. కింద మొత్తం మార్బుల్ వచ్చిందండి, మార్బుల్ వేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్తో సహా అంతా అయిపోయింది. Gypsum board of fall ceiling ఇది. ఓకే, సో ఇది TV area, hall. 133 square yards అయినా చాలా విశాలమైన హాలు. సో ఉత్తరంలో కూడా మీకు నార్త్ డోర్ కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు dividation of internal arch to the dining ఏరియాకి డివైడ్ చేశారు. So this is the dining area. ఇక్కడ కూడా fall ceiling, different type of fall ceiling.
సో పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. పూజా రూమ్ ఆగ్నేయమూల ఎగ్జాక్ట్లీ కిచెన్ అండి. కిచెన్ చాలా విశాలంగా వచ్చింది చూడండి. అండ్ పనమ్మాయి కనెక్ట్ అవ్వడానికి ఇటు నుంచి డోర్ కూడా ఉంది నీట్గా. వాస్తు పరంగా ముందర రెండు డోర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి steel wash basin, modular kitchen. Modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ అండ్ దీంట్లో ఉన్న టైల్స్. సో వాటర్ ప్యూరిఫైయర్కి సపరేట్గా ఇస్తారండి ఇక్కడ. సో ఎగ్జాస్టర్ ఫ్యాన్కి సపరేట్గా వచ్చింది చూడండి. మొత్తం సజ్జలు చాలా వచ్చాయి కిచెన్లో. సో ఇక్కడి నుంచి మళ్ళీ డైనింగ్ ఏరియా కనెక్ట్ అవుతున్నాను నేను. So this is the dining area. Dining ఏరియాలో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఇక్కడ కూడా షెల్ఫ్స్ వచ్చాయి డైనింగ్లో కూడా. సో ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వస్తాయి, Indian style of washroom. So వాష్రూమ్లో tiles చూడండి, సూపర్ లుకింగ్ ఆఫ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడి నుంచి కట్ చేస్తే మీకు master bedroom. This is the master bedroom. Master bedroom sizes సింపుల్గా డిఫైన్ చేస్తాను. 6x6 cots వచ్చేంత మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇది బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చాయి. 6x6 cots వస్తే లాట్స్ ఆఫ్ స్పేస్, మంచి స్పేస్ వస్తుంది. సో వెంటిలేషన్ కూడా చూడండి బ్రహ్మాండంగా ఉంది. ఈ వాష్రూమ్ చూడండి, ఇది వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. దీంట్లో ఉండే టైల్స్ ఇచ్చారు మంచిగా నీట్గా. ఇది వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తున్నాను. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మీకు చాలా విశాలమైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మీకు 6x6 cots వస్తాయి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా ఉంటాయి. సో 6x6 cots వచ్చేంత విశాలమైన children's bedroom. And next లో రూఫ్ అటక ఇక్కడ ఇచ్చారు. ఓకే, సో ఇక్కడి నుంచి నేను బయటకు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. నార్త్ డోర్ నుంచి బయటకు వచ్చానండి. సో నార్త్ చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. నార్త్ డోర్ నుంచి బయటకు వచ్చాను. ఇక్కడ కామన్ వాష్రూమ్, మళ్ళీ ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఎందుకు అంటే ఎప్పుడైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండడానికి. ఇంటి చుట్టూతా స్పేస్ ఉంటుందండి, ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ వస్తుంది. ఇది only ground floor area, ground floor area ఇల్లు. నెక్స్ట్ మీకు పైకి వెళ్తున్నాను, స్టెప్స్ తీసుకొని పైకి వెళ్తున్నాను. స్టెప్స్కి మొత్తం గ్రానైట్ వచ్చింది. ఎలివేషన్కి చూడండి గ్లాస్ ఫిట్టింగ్స్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇక్కడ స్టీల్ రైలింగ్ లాగా ఇచ్చేసారు. అండ్ ఈ ఎలివేషన్ కూడా గ్లాస్ ఫిట్టింగ్స్ అయిపోయినాయి అన్నీ. ఓకే, సో ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. And this is also tiles వేశారు ఇక్కడ. సో ఈ ఎలివేషన్ టైల్స్ చాలా హెవీ ఉంటాయండి. ఇది వచ్చేటప్పటికి teak wood, original teak wood door, మొత్తం మార్బుల్. ఇది సిట్టింగ్ ఏరియా అండి. ఫ్రంట్లో ఇది మొత్తం సిట్టింగ్ ఏరియా. హాల్ విశాలం అయిపోయింది చూడండి ఇక్కడ. సో ఇక్కడ హాల్ విశాలంగా ఇచ్చారు. ఇది మనకు ఫ్రంట్ సిట్టింగ్ ఏరియా అవుతుంది. And this is the hall. పెద్ద హాల్, చాలా పెద్ద హాల్ వచ్చింది. ఎందుకంటే పైన వచ్చినప్పుడు పార్కింగ్ ఏరియాలో కూడా హాల్లోకి వస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మీకు టీవీ ఏరియా అండ్ ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది చూడండి. సో మళ్ళీ internal arch. So this is the dining area. ఇక్కడ మళ్ళీ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పూజా రూమ్ వచ్చింది నీట్గా. సో పూజా రూమ్ మంచి వెంటిలేషన్ ఉంది. At the same time kitchen కూడా. ఇది ఓనర్స్ ఉండడానికి కింద మినిమం 7,000 to 8,000 minimum rent వస్తుందండి. వాటర్ ప్యూరిఫైర్ కామన్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్ వచ్చాయి. సో డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా వచ్చింది. 133 sq yards అయినా కూడా చాలా విశాలంగా వచ్చిన ఇల్లు అండి. చూడండి, ఇక్కడి నుంచి మీకు ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది చూడండి. So this is the wash area, common washroom అండి, వాష్రూమ్. సో ఇది మళ్ళీ ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్లోకి వస్తుంది. And this is the master bedroom. Master bedroom almost కింద ఎంత ఉందో అలా ఉంది. 6 by 6 cots వచ్చిన తర్వాత లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా స్పేస్ వస్తుందండి. సో బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ లో రూఫ్ అటక వచ్చింది. ఇక్కడ మీకు dressing area and this is the washroom, attached washroom, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడి నుంచి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా మీరు 6 by 6 cots వేసుకున్నంత స్పేస్, మంచి స్పేస్. సో ఇక్కడ ఏసీ పాయింట్ కామన్గా వచ్చింది. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి. విండోస్ ఇచ్చారు. అండ్ లో రూఫ్ అటక ఇక్కడ వచ్చింది. ఓకే, సో ఇది ఇక్కడి నుంచి మళ్ళీ నేను డైనింగ్లోకి వచ్చాను. And this is a hall. హాల్లోంచి మళ్ళీ మిమ్మల్ని నార్త్ ఏరియాలోంచి, అంటే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఒక మంచి వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ రైట్ సైడ్లో కూడా ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి మంచి వాష్ ఏరియా వచ్చింది. So this is the వెరీ స్పేషియస్ ఉన్న wash area. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లులు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను జస్ట్ మీకు, అంటే చుట్టుపక్కల చాలా హౌసెస్ ఉన్నాయనే పాయింట్ ఆఫ్ వ్యూ చూపిస్తున్నాను. The people are maximum living here, చాలామంది ఉంటున్నారండి. ఓకే, మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తానండి. ఒకసారి చూసి నాకు కాల్ చేయండి. Thank you అండి, thank you very much.